అందరికీ జై శ్రీరామ్. మొన్న raamleela maidan, ఢిల్లీ రాంలీలా మైదానంలో ప్రతిపక్ష కూటమి ఇందయ్య ప్రతిపక్షం కూటమి వాళ్ళు ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో రెండు ఉల్టా రాజకీయాలు జరిగినాయి. అది చెప్పుకునే ముందు 2004 2014 మధ్య యూపీఏ గవర్నమెంట్ అధికారంలో ఉందని మనందరికీ తెలుసు కదా. ఇదే రామ్లీలా మైదానంలో అప్పుడు అన్నా హజారే గారు అవినీతి వ్యతిరేకంగా లోక్పాల్ బిల్లు ప్రవేశపెట్టాలని మౌన ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఓన్లీ కేవలం రామభజన మాత్రమే చేశారు, ఆమరణ నిరాహార దీక్ష చేశారు అవినీతి వ్యతిరేకంగా. అప్పుడు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా దానికి మద్దతు లభించింది. ఆ నిరాహార దీక్షకి, ఆ శిబిరానికి ఒక హంగు చేకూర్చిన వాళ్ళు ఇద్దరు ఖచ్చితంగా, కిరణ్ బేడి మరియు అరవింద్ కేజ్రీవాల్. కిరణ్ బేడి అనేది మనకి చిన్నప్పటి నుంచి తెలుసు ఆమె ప్రొఫైల్. అరవింద్ కేజ్రీవాల్ అనేవారు గురించి అప్పుడు మనకి తెలిసింది. ఆ తర్వాత లోక్పాల్ బిల్లుని కొద్ది మార్పులతో ప్రవేశపెడతామని దీక్షను విరమింప చేసినా కూడా ఆ అవినీతి వ్యతిరేకత అనే టెంపోని అలానే మెయింటైన్ చేస్తూ అన్నా హజారే గారి లెగసీని తాను సొంతం చేసుకొని ఒక పార్టీని స్థాపించి కేజ్రీవాల్ గారు ఢిల్లీ యువతకు ఒక రోల్ మోడల్ లాగా మారి అతి సామాన్యుడు కాస్త రెండు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే అరవింద్ కేజ్రీవాల్ గారు ఆ రామ్లీలా మైదానంలో చేసిన ఉపన్యాసం, అప్పట్లో చేసిన ఉపన్యాసం అందరికీ నచ్చింది. ఏంటంటే అది కనీస ఆధారాలతో ఒక ఎంత ఉన్నత స్థాయి పదవిలో ఉన్న వారి కనీస ఆధారాలతో ఆరోపణలు ఎదుర్కొంటే తక్షణమే పదవి నుంచి దిగిపోయి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకున్న తర్వాతే మళ్ళీ పదవి స్వీకరించాలన్నారు. అది అందరూ ఆమోదించారు. ఇప్పుడు తన విషయానికే వచ్చేటప్పటికి గరిష్ట ఆధారాలతో, గట్టి ఆధారాలతో ఈడీ 9 సార్లు నోటీస్ పంపిస్తే 9 సార్లు స్కిప్ చేసి ఇక విధిలేని పరిస్థితుల్లో ఇప్పుడు జైలుకి వెళ్లాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు అదే రామ్లీలా మైదానంలో నిన్న ఏర్పాటు చేసిన సభలో వారి సతీమణి సునీత మేడం గారు మాట్లాడుతూ మా వారిని నిర్దోషిగా, అదే అన్యాయంగా జైలుకి పంపించే రాజకీయ కక్షతో నిర్దోషిగా బయటకు వస్తారు, బయటకు వచ్చిన తర్వాత అందరి మీద అందరికీ తగిన బుద్ధి గుణపాఠం చెప్తారు అన్నారు. ఇది ఒక ఉల్టా రాజకీయం. అసలైంది ఇప్పుడు ఉంది. అదేంటంటే అదే వేదిక మీద ప్రియాంక గాంధీ గారు మాట్లాడుతూ,
वो हजारों वर्ष पुरानी गाथा क्या थी और उसका संदेश क्या था? भगवान राम जब सत्य के लिए उनके पास सत्ता नहीं थी। भगवान राम जब सत्य के लिए उनके पास संसाधन नहीं थे, उनके पास तो रथ भी नहीं था। भगवान के पास सत्य था, आस्था थी, आस्था थी, था, धीरज था, साहस था।
మేము రాముని వారసులము. ఎందుకంటే రామరావణ జరిగే టయానికి రాముడి దగ్గర డబ్బులు లేవు, అధికారం లేవు. అయినా 10 తల రాముణ్ణి ఒక్క తల రాముడు ఓడించాడు. ఎలానే మేము రాముడు వారసులం, మేము మోడీని ఓడిస్తాం. ఎందుకంటే మోడీ దగ్గర డబ్బు ఉంది, అధికారం ఉంది కాబట్టి అతడు రావణుడు, మేము రాముడు అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం అంటే ఇదే. ఎలక్షన్స్ ముందు మేము హిందువులము, బ్రాహ్మణులము, జన్యందారులము, అది ఉల్టాగా వేస్తారనుకోండి, జన్యందారులము, జై శ్రీరామ్, జై శంకర్ అన్ని అంటారు. ఎలక్షన్స్ అయిపోయి అధికారం చేపట్టిన మరుక్షణం నుంచి హిందువుల్ని ధ్వంసం చేయటమే. ఇంతవరకు కాంగ్రెస్ పాలించిన 64 సంవత్సరాలలో ఏ ఒక్కసారి ప్రతి టర్మ్లోనూ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా హిందువుల్ని అణగదొక్కుతూనే ఉంది. కరెక్ట్ ఎలక్షన్ ముందే రాముడు కోసం రాముడు దేవుడు అని గుర్తొస్తాడు, భగవాన్ శ్రీరామచంద్ర అంటారు. అయితే ఇప్పుడు అసైన్ ట్విస్ట్ ఏంటంటే, ఇది ఈమె తల్లి గారు, ఆమెగా అప్పుడు సూపర్ పవర్. మన్మోహన్ సింగ్ అనేది కేవలం మాస్క్ మాత్రమే. అసలు సూపర్ పవర్స్ అన్ని సోనియా గాంధీ, పి చిదంబరం చేతిలోనే ఉన్నాయి మొత్తం యూపీఏ గవర్నమెంట్లో. అప్పుడు 2009లో రెండోసారి ఎన్నికైన తర్వాత కొన్ని నెలల తర్వాత ఇంకొన్ని వారాల్లో సుప్రీంకోర్టు అయోధ్య రామాలయం మీద వివాదాస్పద రామ జన్మభూమి మీద తీర్పు వస్తుంది అని తెలిసింది. సాక్ష్యాలన్నీ హిందువులకి సైంటిఫిక్ గా హిందువుల వైపు ఉన్నది అని తెలిసిపోయి దాని మీద ఎట్లా నీళ్ళు చల్లాలి? హిందువులు అంటే విపరీతమైన ద్వేషం ఉన్న ముస్లిం అపీజ్మెంట్ కోసమే పుట్టిన కాంగ్రెస్ పార్టీ హిందువుల్ని ఎట్టైనా ద్వేషం చేయాలి, వాళ్ళు ఆ హిందువుల మీద ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ రామాలయం కట్టే దౌర్భాగ్యం వాళ్ళకి, కాంగ్రెస్ పార్టీకి. ఆ దౌర్భాగ్యం, ఆ దురదృష్టం తమ పట్టకూడదని రాముని రామాయణాన్ని డైల్యూట్ చేయడానికి ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టులో కేంద్రం చేత అఫిడవిట్ వేయించింది సోనియా గాంధీ. ఏమని వేయించిందంటే, రాముడు అనేవాడు అసలు దేవుడు కాదు, రాముడు పుట్టాడు ఉన్నాడు అనడానికి అసలు ఉనికికి అర్థం లేదు, రామాయణం ఒక ఫిక్షన్ స్టోరీ అని చెప్పేసి కేంద్రం తరఫున సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసింది ఈ కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారు. ఇప్పుడు ఎలక్షన్స్ రాగానే రాముడు దేవుడు, రాముడి దగ్గర సత్యం ఉంది, సత్యం కోసం పోరాడు, ధర్మం పోరాడు, రాముడు ధర్మాత్ముడు అని అంటున్నారు. ఇది అత్యంత ఉల్టా రాజకీయం. ఇదయ్యా ఇందయ్యా కూటమి యొక్క ఉల్టా రాజకీయాలు.